గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
పార్లమెంట్ ఎన్నికలో 85 ఏళ్లు వయసు పైబడిన వారితో పాటు దివ్యాంగ ఓటర్లకు ఇంటి నుంచే ఓటు హక్కు వినియోగించుకునే సౌకర్యం ఎన్నికల సంఘం కల్పించింది. ఇందులో భాగంగా మే 13న పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకోసం ఎన్నికల అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉండే వృద్ధులతో పాటు దివ్యాంగులు ఇంటి వద్ద నుంచే ఓటు వేయవచ్చని ఎన్నికల అధికారి భగవాన్ రెడ్డి వెల్లడించారు. పార్లమెంట్ ఎన్నికలలో 85 ఏళ్లు పైబడిన వయోవృద్ధులు, దివ్యాంగులకు ఎన్నికల సంఘం హోమ్ ఓటింగ్ సౌకర్యాన్ని కల్పించిన సంగతి తెలిసిందే. అయితే మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో హోమ్ ఓటింగ్ కోసం 347 మంది వృద్ధులు, దివ్యాంగులు దరఖాస్తు చేసుకోగా వీరందరూ ఇంటి నుంచి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇందులో భాగంగానే మహబూబాబాద్ నియోజకవర్గంలో వృద్ధులు, నడవలేని దివ్యాంగులు తమ ఇళ్ల వద్దే ఓటు వేసే ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి భగవాన్ రెడ్డి మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాలకు వెళ్లలేని వారు ఓటు హక్కును తాము ఉన్న చోటే నుంచే వినియోగించుకునే అవకాశం ఎన్నికల సంఘం కల్పించిందని వెల్లడించారు. ఓటర్లు ఈ అవకాశాన్ని ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆదివారం, సోమవారాలలో హోమ్ ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. ఈ 2 రోజులలో ఓటు వేయలేని వారి కోసం ఈ నెల 8వ తేదీన మరో అవకాశం కల్పించనున్నామని తెలిపారు.
ఎవరైతే లేవలేని వారు ఉంటారో, పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేయలేని వారు ఉంటారో వారికి ఇది చాలా అరుదైన అవకాశంగా భావిస్తున్నాం. అదేవిధంగా వారందరూ కూడా చక్కగా వినియోగించుకొని హోమ్ ఓటింగ్ ద్వారా వారి ఓటుని కాస్ట్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఏర్పాటు చేసిన ఈ 13 టీములో కూడా ఎవరికి ర్యాండమైజేషన్ అయ్యే వరకు ఇప్పుడు పోలింగ్ ప్రక్రియ ప్రారంభానికి ఒక 5 నిమిషాల ముందు రాజకీయ పార్టీల సమక్షంలో మనం ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.